శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో ఇంకొక ధర్మ సందేహం గురించి తెలుసుకుందాము. స్త్రీలు దర్భాసనం పైన కూర్చొని పూజ చేయవచ్చా అనే సందేహం అందరిలో ఉంటుంది. ఏదైనా కార్యక్రమాన్ని చేస్తున్నా నేల మీద కూర్చోకూడదు. బదులుగా ఏదో ఒక ఆసనం తప్పనిసరిగా వేసుకోవాలి. ఆసనం లేకుండా జపతపాలు ఆచరించడం నిష్ఫలితాన్నిస్తుంది. అందుకే ఏదో ఒక ఆసనం మీద కూర్చోవాలని అంటారు. అన్నింట్లోకి విశేషమైనది దర్భాసనం. స్త్రీలు దాన్ని ఉపయోగించకూడదని చెబుతుంటారు, కానీ అది అపోహ మాత్రమే. అయితే దర్భాసనం మీద తప్పనిసరిగా మరో ఆసనం అంటే తెల్లటి వస్త్రం లాంటి దాన్ని పరుచుకొని కూర్చోవాలి. ఇంట్లో మాత్రమే కాదు, పుణ్యక్షేత్రాలు దర్శించినప్పుడు కూడా ధ్యానం, పూజ లాంటివి చేస్తున్నప్పుడు ఏదో ఒక ఆసనాన్ని వాడటం, కనీసం వస్త్రమైనా పరుచుకోవటం తప్పనిసరి. భూమికి దివ్యమైన అయస్కాంతత్వం ఉంటుంది. నేల మీద కూర్చొని జపతపాలను చేస్తున్నప్పుడు భూమి వాటిని ఆకర్షించటం వల్ల సరైన ఫలితాలు అందవు. అందువల్లే పూజ కానీ ధ్యానం కానీ ఏది చేస్తున్నా సరే ఏదో ఒక ఆసనం ఉండేలా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.